సిరిగిరిపాడులో తెదేపా వైకాపా కార్యకర్తల మధ్య ఘర్షణ, ఎస్ఐ శ్రీహరికి తలకు గాయం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం సిరిగిరిపాడులో బుధవారం సాయంత్రం 5 గంటల సమయంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అలానే మండల పరిధిలోని సిరిగిరిపాడులో తెదేపా వైకాపా కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. అలానే ఎన్నికల నేపథ్యంలో భాగంగా తలెత్తిన వివాదం తెలుగుదేశం పార్టీ వైకాపా శ్రేణుల మధ్య దాడులకు చోటు చేసుకున్న క్రమంలో పరస్పరం దాడుల్లో భాగంగా రెండు పార్టీల వర్గీయులకు సంబంధించి గాయాలు పాలయ్యారు. ఇరు వర్గాల దాడిలో ఎస్ఐ శ్రీహరికి తలకు గాయం కావడం జరిగింది.